అందరికీ నమస్కారం. Abhi Varna ఛానల్కు స్వాగతం. బెండకాయ పులుసు టేస్టీకి ఎలా చేయాలనేది చూద్దాం. ఇవి చూశారు కదా, మా టెర్రస్ గార్డెన్లో ఉన్న bishop crown మిర్చి, అలాగే ఇవి అంజీరాలు, విత్తనం ద్వారా పెట్టిన అంజీరా పిందెలు, అలాగే మా టెర్రస్ గార్డెన్లో కోసుకున్న కూరగాయలు. ఇందాక ఎల్లో కలర్లో రెయిన్ లిల్లీ ఎల్లో కలర్ది, ఇవన్నీ చూపిస్తున్నాను. ఇప్పుడు మనం బెండకాయ పులుసు టేస్టీగా ఎలా చేయాలనేది చూద్దాం, ఈజీగా టేస్టీగా. ముందుగా బాండీలో ఉల్లిపాయలు, ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని కరివేపాకు, బెండకాయలు వేసుకుని అది కొద్దిసేపు ఉడికించుకోవాలి, మగ్గించుకోవాలి. దానికి మూత పెట్టొద్దు. ఇప్పుడు దీనిలో ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. మనం బెండకాయల కూర వండేటప్పుడు ఎప్పుడైనా మూత పెడితే ఆ ఆవిరి తేమ అనేది ఉండి జిగురుగా ఎక్కువ జిగురు అయిపోతుంది, అంత టేస్టీగా ఉండదు కర్రీ. అందువల్ల బెండకాయ కర్రీ చేసేటప్పుడు మూత పెట్టొద్దు. ఇవన్నీ వేసుకుని ఒకసారి తిప్పుకుని ముందుగా రసం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి. ఇలా చేసుకుంటే బెండకాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి, చపాతీ, పూరి, పుల్కా దేనిలోకైనా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడు బెండకాయ ఫ్రైయే కాకుండా బెండకాయ పులుసు ఈ విధంగా ఒకసారి చేసుకో చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి పుల్లగా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా, బెండకాయ పులుసుని ఈ విధంగా ఈజీగా టేస్టీగా చేసుకోండి మీరు కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.